Masthu shades ఉన్నాయి.
<laughs> Right.
నేను చూశాను.
Right.
And there was a very good report, super hit talk వచ్చింది ఫిల్మ్కి.
అవును. Right. Thank you sir.
And today అమెజాన్లో కూడా మంచి top trending.
Yes sir, it is trending. I'm actually very happy about it. నేను a lot of people are watching it and sending me messages day to day.
అవునా?
అది చూస్తుంటే నాకు అర్థమవుతుంది, ఓహో ఇప్పుడు సినిమా ఇట్లా నడుస్తుంది ఇదా అంటే ఒక పల్స్ అక్కడి నుంచి తెలుస్తుంది. Today Instagram has become one thing to know <laughs> how the movie is running and everything.
exactly, అవును, yes. పైగా ఇప్పుడు ఓటీటీ అనే దానికి ఒక చిన్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే they can see the film according to their convenience.
Right. అవును. యాహ్!
మళ్ళీ ఎప్పుడో కూర్చుని సరదాగా ఇవాళ చూద్దాం అని అందరూ ఫ్యామిలీ అంతా అనుకుని చూడొచ్చు.
అవును.
థియేటర్స్ అట్లా కాదు కదా, ఆ టైం ఫ్రేమ్లోనే వెళ్ళాలి వాళ్ళు.
అవును. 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 అవును.
అది మిస్ అయితే మిస్ అయిపోయినట్టే, అది ఎంత పెద్ద హిట్ సినిమా అయినా.
మిస్ అయినట్టే. అవును. అవును. అవును.
ఇప్పుడు నీ సినిమాకి అదే జరిగిందనమాట,
నా సినిమాకి I think ఒక 7 డేస్లో ఒక 4 డేస్ బాగా ఆడింది. ఇంకొక 3 డేస్ కూడా బాగా ఆడుంటే it would have been much better.
stable అయిపోయి ఉంటుంది, Stable.
Yeah! But as you said, Amazon bought it and now more and more people are watching. I think Feb 23rd release అయింది sir. That was also one wrong date to release ఏమో. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఈ 10th class వాళ్ళు కొద్దిగా బిజీగా ఉండడము. I went to couple of engineering colleges to promote. అప్పుడు వాళ్ళు చెప్పారు మండే రోజు మాకు ల్యాబ్ ఎగ్జామ్ ఉందని. నేను అనుకున్న చచ్చేంద్ర ఇది, ఎందుకంటే
అయ్యో, మరి ఎందుకు డేట్కి వెళ్ళారు మీరు?
we were waiting sir over last 6 to 7 months to release the film.
okay,
మా సినిమా 2023లో రెడీ అయిపోయింది.
ఓ
ఓన్లీ because ఈ పెద్ద సినిమాలు చాలా వస్తుండే అండ్ వీకెండ్ ఖాళీ లేకపోవడం వల్ల, అండ్ మన సినిమా కొంచెం మన చిన్న సినిమా, దాన్ని పెద్ద సినిమాతో వేయడం ఎందుకు అని ఆగి మేము అట్లా ఆగి ఆగి ఇంకా we came to Feb 23rd.
ఓకే. అసలు చిన్న సినిమా పెద్ద సినిమాలు ఇప్పుడు ఎక్కడున్నాయి అభినవ్ చెప్పు?
ఆహా, లేదు లేదు. See, from the point of view of the content, see, నేను ఇది ఈ నగరానికి ఏమైంది సీక్వెల్ అనుకోండి, నేను ఎవరితోటైనా వేయొచ్చు ఆ cinema, it will still work.
అవును
I feel like because just like DJ Tillu, ఇప్పుడు డీజే టిల్లు ఎట్లయితే టూ వాళ్ళు అప్పటికి DJ Tillu was also travelling actually మాతో పాటే.
అవును అవును అవును, I remember.
They could also come in September, రాలేదు, అక్టోబర్ రాలేదు. మేము ఓన్లీ ఆలోచించడం ఏంటంటే ఓకే ఈ డేట్ డీజే టిల్లు ఎప్పుడు వస్తుంది, ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. డీజే టిల్లు ఓకే ఇప్పుడు ఆ సినిమా ఎప్పుడుంది, ఈ సినిమా ఎప్పుడుంది, పెద్ద హీరోల సినిమాలు అవి ఉన్నాయి, ఇలా మాట్లాడుకొని వెళ్ళడం. సో ఒక ఇది కొట్టేసి ఉంటే, ఒక ఇమేజ్ ఆల్రెడీ సినిమాకుండి దాని సీక్వెల్ వస్తుందంటే then it would be a little easy.
Easy, ఎందుకంటే ఐడెంటిఫికేషన్ క్యారీ చేస్తుంది కదా.
Yeah.
ఇప్పుడు టిల్లు స్క్వేర్కి అదే మంచి హెల్ప్ అయింది యాక్చువల్గా.
అవును అవును అవును. Yes, totally very good, very good.
Of course content was very good Tillu Square.
I saw first day first show DJ Tillu 2. I really loved it.
బాగా
నేను ప్రతి మాటకి నవ్విచ్చారు.
నవ్వించారు. నవ్వించడానికే మాటలు ఉన్నాయి.
మాటలు ఉన్నాయి కూడా.
నవ్వించడానికే అన్నట్టుగా ఆ సీన్లు కూడా అలాగే రాశారు వాళ్ళు.
యెస్. అవును. True that.
And
And obviously the whole team worked very hard. అది తెలుస్తుంది.
Very hard. అవును.
On screen their intent was very clear.
Yes.
I think the writers have also done a great job for DJ Tillu.
Yes.